ఉట్టి ఎన్టీఆర్ పాజిటివ్నే చూపిస్తా ఉన్నారు అని ఒక మాట ఉంది సార్, దాని గురించి
ఆయన సాధించే విజయాలే కదా. ఇదే always is a positive energy. ఇప్పుడు నాకు కూడా ఇది I like I said, whenever I talk about him, whenever think about him, ఆలోచించిన ఆయన సినిమాలు చూసినా నాకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది నాకు.
కానీ కొందరు చెప్తున్నారు.
Sir, from last few days, discussion is going on in between you and uh, Nagababu sir. So what do you say about that, sir?
No no comments about that.
Why, sir?
This not political, this is this is just I come to promote the film, our film,
Because you are saying they are also commenting on you, sir.
sir కాదు, ఈ cinema గురించి వాడు ఒక మాట చెప్పారు సార్.
our film, not my film.
ఈ సినిమా గురించి కూడా ఒక మాట చెప్పారు, ఈ బయోపిక్ లా సత్యాంశాలని సరిగా చెప్పట్లేదని కూడా ఒక ఇది ఫేస్బుక్ లో ఒక కామెంట్ పెట్టారు నాగబాబు గారు. దాని గురించి ఏం చెప్తారు?
No comment, no comment. అలాంటి వాళ్ళకి సమాధానం అవసరం.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మీరు ఆల్రెడీ జగన్ పార్టీని డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీని విమర్శించారు, మీ తెలుగుదేశాన్ని మెచ్చుకున్నారు. కానీ ఇక్కడ మీరు ఇండైరెక్ట్గా మాట్లాడారు. ఈ మధ్యన కొన్ని అలగా బలగా పార్టీలు, సంకరజాతి పార్టీలు పుట్టుకొచ్చాయి. అలగా బలగా జనాన్ని వెంటేసుకొని కొన్ని సంకరజాతి పార్టీలు పుట్టుకొచ్చాయి. ఏదో సామెత చెప్పారు, సరిగా అర్థం కాల. దాంట్లో అల్లుడు పింజారి, మరదలు మరాఠీ. అంటే మీకు మీరు కులాల మీద, ఇతర కులాల మీద, ఇతర జాతుల మీద మీకు గౌరవం లేదు, ఎటకారం మీకు. ఏంటి అంత ఎటకారం? అలగా బలగా జనం. ఫర్ ఇన్ఫర్మేషన్, జనసేన పార్టీనే మీరు అన్నారని మేము తీసుకుంటున్నాం. ఎందుకంటే మీకు మేము వ్యతిరేకంగా మాట్లాడు, మా తమ్ముడు వ్యతిరేకంగా మాట్లాడాడు. వ్యతిరేకంగా మాట్లాడిన దానికి మీరు తమ్ముడు, మా తమ్ముడు రాజకీయంగా ఎదుర్కోండి, రాజకీయంగా మీరు ఏం విమర్శిస్తారో విమర్శించుకోండి, నాకేం అబ్జెక్షన్ లేదు. కానీ జనసేన పార్టీలో తిరిగే వ్యక్తులు ఎస్సీలు, ఎస్టీసు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీసు, కాపు వర్గీయులు, తర్వాత బ్రాహ్మణులు, క్షత్రియులు, కమ్మవారు, తర్వాత వైశ్యులు, ఇన్ని కమ్యూనిటీసు కలిసి పనిచేస్తున్నాయి. ఏ పార్టీలో అయినా ఇవే కమ్యూనిటీస్ ఉంటాయి. మీ తెలుగుదేశం పార్టీలో ఇవే కమ్యూనిటీస్ ఉంటాయి, మిగతా పార్టీలో అవే కమ్యూనిటీస్ ఉంటాయి, వైఎస్ఆర్సీపీలో అవే కమ్యూనిటీస్ ఉంటాయి. మీరు విమర్శించాల్సింది పార్టీ పాలసీలను కానీ, అలగా బలగా జనం ఉన్నారే సంకరజాతి పార్టీలే, వీళ్ళందరూ సంకరజాతి పార్టీలేనా మీ ఉద్దేశం? మనుషులు సంకరజాతి వాళ్ళేనా మీ ఉద్దేశం? మీకు ఎంత అహంకారంతో మాట్లాడుతున్నారో మీకు ఎవరు చెప్పలేదా? దీనికి కూడా మేము కామెంట్ చేయలే. ఎందుకంటే ఎంతోమంది ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి ఇక్కడ. ఆల్ కమ్యూనిటీస్, మా పార్టీలు కూడా కమ్మవారు ఉన్నారు, మా పార్టీలు కూడా రెడ్లు ఉన్నారు, మా పార్టీలు కూడా ఈ వైశ్యులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీస్ ఉన్నారు. దెబ్బతినవా మనోభావాలు? మీరు మాట్లాడిన మాటకి అయినా నేను కామెంట్ చేయాలి. ఎందుకు చేయలేదంటే పోన్లే, ఏం చేద్దాం, మనకు సంబంధం లేదు. ఈ కళ్యాణ్ బాబుని ఏం చేశారు, ఈ రాజకీయాల్లో మనం ఎందుకు తలదూర్చడం? బట్ స్టిల్ బాధ అనిపించినా నేను ఊరుకున్నాను. ఇదన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు సిక్స్త్ కామెంట్, అది నెక్స్ట్ చెప్తాను నేను. ఆ సిక్స్త్ కామెంటు మీరేం మాట్లాడారు, దానికి నేను ఏ సమాధానం చెప్పబోతున్నానో అది కూడా చెప్పి ఆ తర్వాత ఇలాంటి వివాదాలకి నేను ముగింపు పలుకుతున్నాను. నాకు ఎవరితోటి వివాదాలు తెచ్చుకోవాల్సిన కోరిక కానీ, ఎవరితోటి వివాదాలు మెయింటైన్